అందరికీ నమస్తే అండి. నోరూరించే జొన్న లడ్డూలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఈ బౌల్తో ఒక బౌల్ జొన్నపిండి వేశాను. మీరు కొలతగా పెట్టుకోండి, ఏదైనా సరే ఒకటి తీసుకుని దాంతో వేసుకోండి. ఒక ఐదు నిమిషాల సేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలి. జొన్నపిండికి మనకి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే కనుక మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. జొన్నపిండి ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనం ఏ విధంగా ఎన్ని రకాలుగా చేసుకోవాలో తెలుసుకుంటే చాలా రకాలు ఉంటాయండి. జొన్నలు వాడని వాళ్ళకైతే మాత్రం ఇది కొత్తగా అనిపిస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నిరభ్యంతరంగా జొన్నపిండి వాడొచ్చండి. ఏ విధమైన అనారోగ్యం చేయదు. అలాగే ఎముకలు పటిష్టంగా ఉండాలన్నా, తొందరగా డైజెస్ట్ అవ్వాలన్నా, షుగర్ కంట్రోల్లో ఉండడానికి కూడా జొన్నపిండిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. చూశారు కదా, దాదాపుగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. ఒక ఐదు నిమిషాల సేపు వదిలేద్దాము. అప్పుడు పిండి ఆరిపోతుందన్నమాట. మనం కనుక ఒకసారి చేత్తో ఇలా ఉండలాగా అంటే కనుక దగ్గరికి వచ్చేస్తుంది చూడండి. ఎందుకంటే మనం నెయ్యి వేసాం కాబట్టి అలా అనిపిస్తుందన్నమాట. పూర్తిగా ఆరిపోయిన తర్వాత దీనిని ఒక జార్లోకి తీసుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా కొలతగానే తీసుకోవాలి. ఇంతకుముందు మనం ఒక బౌల్ తీసుకున్నాం కదా, ఒక ముప్పావు కప్పు వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళైతే ఒకటికి ఒకటి వేసుకోవచ్చు. నేనైతే ఇలా ముప్పావు వేసాను. చూసి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దీనిని మిక్సీ పట్టేద్దాము. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఉండల్లాగా చుట్టుకోవాలి. ఎంతో సాఫ్ట్గా ఉంది, అలాగే మంచి సువాసన వస్తుందండి. మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. దీనిలో ఇప్పుడు మనం కొద్దిగా కాచిన నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే ఉండగా చుట్టుకోవడానికి రావాలి కదా. చూడండి ఎంత పడుతుందో చూసి మెల్లమెల్లగా కలుపుకోండి. ఒక్కసారి వేసుకుంటే కొంచెం పలచన కూడా అయిపోతుంది, మరీ ఎక్కువేమీ పట్టదండి. ఇలా మొత్తాన్ని కలుపుకొని ఉండలు చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఉండలు చుట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైతే బాగా ఇష్టపడతారు. కొత్తలో వద్దన్నా సరే కొంచెం టేస్ట్ చూసారంటే మాత్రం అస్సలు వదలరనమాట. మనకి ఎక్కువగా సున్నుండలు చేసుకోవటమే అలవాటు కదా. జొన్నపిండి అలాగే బెల్లం రెండూ కూడా ఆరోగ్యానికి ఎంతో మంచివి కదా. ఈసారి ఇలా జొన్న లడ్డూలు తయారు చేసుకోండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. ఎలా ఉందో మీరు చేసుకొని టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.